సంజయ్ వాళ్ళు బాలు వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక సంజయ్ కారు దిగ్గానే అత్త దిగు అత్త అని చెప్పి సంజయ్ వాళ్ళ అత్తను కూడా దిగమని చెప్తాడు. ఇక వాళ్ళ అత్త దిగ్గానే అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇతను ఇంకా ఇక్కడే ఉన్నాడు, ఆ రౌడీగాడు ఈ ఇంట్లో ఉంటే మేము రాము అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే బాలు నీ పని అయిపోయింది కదా, ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే తలదించుకొని వాళ్ళ ముందు నుంచే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మేము ఇంటికి వస్తుంటే మా బావ ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు, మా బావ వెళ్ళిపోవడం నేను తట్టుకోలేకపోతున్నాను. ఏంటి బావ నీ చెల్లెలు ఫంక్షన్కి నువ్వు ఉండకున్నా ఎలా వెళ్ళిపోతావు, రా బావ నువ్వు ఉండాల్సిందే అని చెప్పి సంజయ్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. సంజయ్ బాలుని లోపలికి రమ్మనగానే బాలు అయితే సంజయ్ వాళ్ళతో పాటు లోపలికి వెళ్తాడు. ఇక లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ అత్త ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బామ్మర్ది ఇంటికి రాగానే బామ్మర్ది కాలు బావ కడగాలి కదా, కాళ్ళు కడిగి లోపలికి ఆహ్వానించాలి, ఏంటి మీరైతే అస్సలు ఇలాంటి పద్ధతులు ఏవి పాటించటం లేదు, మీ మిమ్మల్ని వెళ్ళిపోతుంటే మేము ఆపి మరీ లోపలికి తీసుకువచ్చాడు కదా, అందుకే నువ్వే ఈ బావ కాళ్ళు కడగాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు, మీనా, మౌనిక, శృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బామ్మర్ది కాళ్ళు కడగడానికి నామోషియా, బామ్మర్ది కాళ్ళు కడగలేవా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మీనా, బాలు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే బాలుని అనరాని మాటలన్నీ అంటూ నవ్వుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక ప్రభావతి ఇలా అనుకుంటూ ఉంటుంది, వాడు కాళ్ళు కడిగే రకం కాదు, కాళ్ళు విరగ్గొట్టే రకం, మీరు ఇక ఎక్కువ చేస్తే వాడు కాళ్ళు విరగ్గొడతాడని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ బామ్మర్ది కాళ్ళు కడిగి లోపలికి తీసుకువస్తాడా? If you like this video please like, share and subscribe.